Suyodhan, ఓటి సుయోధన్, ఎట్లా తీసుకోవాలి? హైకోర్టు సుమోటోగా తీసుకొని విచారణ కొనసాగిస్తుంది. ఎలాంటి అంశాలు వాళ్ళు పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది?
ఇందులో రెండు అంశాలు ఉంటాయి, టూ యాంగిల్స్ ఉంటాయి శ్రీశైలం అన్న. ఇందులో మెయిన్ ఏంటంటే మనం చూడాల్సిన పద్ధతి రెండు విధాలుగా చూసుకోవాలి. హైకోర్టు ఎప్పుడు ఇన్వాల్వ్ అవుతుంది? ఎప్పుడైతే వాళ్ళకి ఐదర్ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కడైనా ప్రభుత్వం వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేయకపోతే. ఈ ప్రభుత్వం యాక్చువల్గా ఇన్వెస్టిగేషన్ అనే మాట మొదలుపెట్టినప్పుడు చాలా జోరు మీద ఉన్నా కూడా మనం ముందు కూడా చర్చించుకున్నట్టుగా తర్వాత ఈ ఎలక్షన్స్ మూలాన కానీ పొలిటికల్ కంపల్షన్స్ మూలాన కానివ్వండి వాటిని కొంచెం వెనక వేసి ఇన్వెస్టిగేషన్ ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగే ఉండిపోవాల్సిన పరిస్థితి చూసాం. అలాంటి పరిస్థితుల్లో డెఫినెట్గా అన్యాయం జరిగిన వాళ్ళకి అసలు ఏం జరిగింది, ఇన్వెస్టిగేషన్ సరిగ్గా చేయాలని చెప్పి హైకోర్టు దీన్ని సుమోటో తీసుకోవడానికి కారణం. రెండోది, when the rights have been affected of citizens which are very very obvious and basic, మన basic principles of the constitution, మన కాన్స్టిట్యూషనల్ రైట్స్ ఏవైతే సిటిజన్స్కి ఇచ్చారో అందులో right to privacy is very very important. ఆ రైట్ టు ప్రైవసీ అనేది ఎంతమందిది, ఎలాగా స్టేట్ గవర్నమెంట్ ఒక ప్రాసెస్, ఒక పద్ధతిలో, ఒక ప్రణాళిక, ఒక స్కామ్ కిందన స్కీమ్ కిందన ఎలాగా దీన్ని చేసింది, అసలు చేసిందా లేదా, చేయకపోతే ఇవన్నీ ఎందుకు బయటకు వచ్చాయి, ఈ అంశాన్ని కూడా చర్చించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ చాలా సమయం జాప్యం అయిపోయింది. సో ఈ రెండు విషయాల బేసిస్ పైన హైకోర్టు దీన్ని సువోమోటో తీసుకోవడం జరుగుతుంది. రెండో ఇంకొక యాంగిల్ ఏంటంటే, ఇప్పుడు సువోమోటో తీసుకున్న తర్వాత ఇంకా మనకి రాష్ట్ర ప్రభుత్వం వెనక సీటు వేసుకుని తర్వాత మేము చూస్తామనే సమస్య ఉండదు. ఎందుకంటే మీరు ఇప్పుడు ఆర్డర్స్లో చూస్తే ఫోర్ వీక్స్ టైం ఇచ్చింది.
ఎస్
ఫోర్ వీక్స్ టైం ఇచ్చి వాటిని రిపోర్ట్స్ కింద రిపోర్ట్స్ సబ్మిట్ చేయమని చెప్పింది. అంటే మనకి ఈ ఫోర్ వీక్స్లో మొత్తం ఇన్వెస్టిగేషన్ చేసి సబ్మిట్ చేయమని కాదు, ఆల్రెడీ జరిగిన ఇన్వెస్టిగేషన్స్ అండ్ రేస్ చేసిన పర్టినెంట్ క్వశ్చన్స్, అంటే మనకి ప్రైవసీ ఎవరిదైనా భంగించి భంగ కలగడం జరిగిందా, మీరు ప్రాసెస్ ఫాలో అవ్వకుండా ఏవైనా ట్యాపింగ్ జరిగినట్టు మీకు తెలిసిందా, మీ దగ్గర ఏం ఇన్ఫర్మేషన్ ఉంది, మీరు యాక్షన్ ఏం తీసుకున్నారు, తీసుకుంటే ఎలా తీసుకున్నారు, తీసుకోకపోతే ఎందుకు తీసుకోలేదు, ఇలాంటి బేసిక్ ప్రిన్సిపల్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ మీద, basic principles of natural justice మీద బేస్ చేసుకుని ఇన్వెస్టిగేషన్ ముందుకు తీసుకెళ్లేటువంటి సందర్భం కలుగుతుంది అనమాట.
ఎస్ అంటే ఇప్పుడు హైకోర్టులో స్టెప్స్ ఎట్లా ఉండబోతున్నాయి? రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంకు ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసేటటువంటి పరిస్థితులు ఏమైనా ఏర్పడతాయి ఇప్పుడు?
అవును. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇప్పుడు ఏం జరుగుతుందంటే మనకి మనం పియూసిఎల్ కమిటీలో కేసులో చూసాము, వేరే కేసెస్లో కూడా చూస్తాం. ఏమవుతుందంటే ఒక ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ అంటే ఐదర్ పోలీస్ కానివ్వండి, ఇంటెలిజెన్స్ ఏజెన్సీ కానివ్వండి, ఏ విభాగం కానీ వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయడానికి కొన్ని రూల్స్ అండ్ రెస్ట్రిక్షన్స్, జ్యూరిస్డిక్షన్స్, మరి వాళ్ళ higher authorities involvement, political involvement ఉంటాయి. కాబట్టి హైకోర్టు కేసు తీసుకున్నప్పుడు ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ని తయారు చేయడము, లేకపోతే సెంట్రల్ ఏజెన్సీ సహాయంతో ఒక high court judge, retired high court judge సూపర్విజన్తో, లేకపోతే హైకోర్టే సూపర్వైజ్ చేస్తూ ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అనేది తయారు చేయడం జరుగుతుంది. ఇందులో మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ప్రజలుగా ఒక ఒక జనాలుగా, సిటిజన్స్గా మనకు ఉండేటువంటి పెద్ద అడ్వాంటేజ్ ఏమిటంటే నిష్పక్షపాతం. నిష్పక్షపాతంగా ఇన్వెస్టిగేషన్ జరిగే ఫస్ట్ ప్రిన్సిపల్ ఉంటుంది. సెకండ్ అడ్వాంటేజ్ ఏముంటుంది అని అంటే మనకి ఇన్వెస్టిగేషన్ ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది ట్రాన్స్పరెంట్గా తెలుస్తూ ఉంటుంది సమయానుసారంగా. అంతే తప్ప ఒక సడన్గా ఒక ప్రెస్ మీట్ పిలిచి వీళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, ఈ ట్యాపింగ్ చేశారు, వాళ్ళని చేశారని చెప్పి ఒక పుకారు లాంటి ఎన్వైరన్మెంట్ని సృష్టించడం కాకుండా హైకోర్టు ఏం అప్డేట్స్ తీసుకుంటుంది అంటే ఓన్లీ ప్రాపర్గా రిపోర్ట్ ఫార్మాట్లో సబ్మిట్ చేసినవి తీసుకుంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎవరైతే ఎస్ఐటి టీం ఉంటుందో వాళ్ళు సమయానుసారంగా రిపోర్ట్ని సబ్మిట్ చేయాల్సి వస్తుంది. సెకండ్ థింగ్ ఇంకోటి ఏమిటంటే ఎవరెవరినైతే ఇన్వెస్టిగేట్ చేయకుండా వదిలేసిందో రాష్ట్ర ప్రభుత్వం కానీ, పాత ఇప్పుడు ప్రభుత్వం కానీ, దాని ముందు ప్రభుత్వం కానీ, వాళ్ళని కూడా పిలిచి మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. థర్డ్ థింగ్, వాళ్ళు సెంట్రల్ ఏజెన్సీస్ని కూడా వాడగలుగుతారు కాబట్టి టెక్నాలజీ ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని కానివ్వండి, ఎథికల్ హ్యాకర్స్ని కానివ్వండి, వాళ్ళందరినీ ఉపయోగించి సర్వర్స్ని కానీ నెట్వర్క్ని మొత్తం ఛేదించి అసలు ఎలాగ ఇది జరిగింది అని హైయెస్ట్ సెన్సిటివిటీ ఉన్న ఇష్యూ కాబట్టి దాన్ని వాళ్ళు ఛేదించే ప్రయత్నం జరుగుతుంది.